Srikalahasti కూటమి అభ్యర్థి bojjala sudheer reddy నామినేషన్ దాఖలు చేశారు. భారీ సంఖ్యలో కూటమి నేతలు, కార్యకర్తలతో పాటు ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ పత్రాలను అధికారులకు అందజేశారు. తన ర్యాలీకి హాజరైన జనమే తన విజయానికి సంకేతమని ఆయన వ్యాఖ్యానించారు. త్వరలో Srikalahasti లో వైసీపీ రౌడీ రాజ్యం అంతమవుతుందని, మళ్లీ నియోజకవర్గంలో టీడీపీ ప్రభుత్వ ప్రజాస్వామ్య పాలన ప్రారంభమవుతుందని ధీమా వ్యక్తం చేశారు. నామినేషన్ దాఖలు సందర్భంగా Srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డితో మా ప్రతినిధి Varma face to face.
Srikalahasti నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా bojjala sudheer reddy ఈరోజు వేలాది మంది నేతలు, కార్యకర్తల సమక్షంలో ఆయన నామినేషన్ అయితే వేశారు. ప్రస్తుతం మనతో పాటు సుధీర్ రెడ్డి గారు ఉన్నారు. సార్, ఫస్ట్ మీ కంగ్రాట్స్ inews తరఫున కూడా.
Thank you, thank you.
ఎలాగ నామినేషన్ ఇప్పుడు చూస్తున్నాము, చాలా మంది వచ్చారు, ఎలా ప్రచారం ఎలా ఉంది, ప్రజలు ఏమంటున్నారు?
This is just the beginning అన్న. ఎందుకంటే ఇంకొక ఇరవై నాలుగు రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మేమంతా కూడా ప్రిపేర్డ్ ఉన్నామని చెప్పి జస్ట్ శాంపుల్ చూపిస్తాం. ఎందుకంటే ఇన్ని వేల మంది స్వచ్ఛందంగా రావడం అనేది ఎప్పుడు మీరు చూసుంటారు. కాబట్టి బ్రహ్మాండంగా ఇట్స్ ఈ crazy combination between Modi and the great tall leader Chandrababu Naidu గారు, ఈ ముగ్గురు కాంబినేషన్ చూస్తే నా భూతో నా భవిష్యత్ అనేటట్టు ఉంది. రేపు పొద్దున వచ్చే రోజుల్లో మరి ఏ రకంగా నూట ముప్పై నుంచి నూట నలభై సీట్లు మేము కొట్టబోతున్నాం అనే దానికి చిన్న శాంపుల్ కాళహస్తిలో చూపించినాం. కాబట్టి ఇది ఫస్ట్ నూట డెబ్బై కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ చేసింది నేను. కాబట్టి నా నన్ను అందరూ గోల్డెన్ లెగ్ అంటారు. కంపల్సరీగా హ్యాపీగా రేపు వచ్చే రోజుల్లో మంచి మంచి ప్రభుత్వం ఫామ్ చేస్తామని చెప్తే తెలియదు.
సార్, కూటమిలో మిగతా నాయకులు బీజేపీ, జనసేన నేతలు కూడా రావడం జరిగింది, వాళ్ళ మద్దతు ఎలా ఉంది ఇక్కడ?
చాలా చక్కగా ఉందన్న. ఇప్పుడు బీజేపీ కోలానంద్ గారు కావచ్చు, అటు జనసేన నుంచి కొట్టే సాయి గారు కావచ్చు, దాని తర్వాత వేరే అదర్ ఉన్నారు, దాని తర్వాత ఎస్వి నాయుడు గారు కావచ్చు, మున్రామయ్య గారు కావచ్చు, ఇవన్నీ వీళ్ళందరూ కూడా ఎక్స్ ఎమ్మెల్యేలు అందరూ అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో అందరం కూడా బ్రహ్మాండంగా ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకొని ఏ రకంగా అవతలోని ఫినిష్ చేయాలా, ఫినిష్ చేయాలంటే పొలిటికల్గా ఎట్లా చేయాలి, ఏం చేయాలి, స్ట్రాటజీస్ ప్రాపర్గా ఆలోచించుకొని ముందుకు పోతున్నాం. వచ్చే రోజుల్లో ఒక బ్రహ్మాండమైన హైటెక్ పాలన అందించబోతున్నాం. లోకేష్ గారి ఆదేశాలు ఆదేశాల మేరకు ఏ రకంగా మేము నడుచుకోబోతున్నాం అనేది మీరు వచ్చే కాలంలో చూస్తారు.
సార్, చాలా చాలా రోజులుగా ప్రచారం అయితే విస్తృతంగా చేస్తున్నారు, ప్రజలు ఏమంటున్నారు, మీకేమనిపిస్తుంది ఆ గ్రౌండ్ రియాలిటీ చూస్తాం?
గ్రౌండ్ రియాలిటీ చూస్తే మాత్రం డెఫినెట్గా నాకు ఒక అరవై నుంచి డెబ్బై వేలు ఓట్లు వచ్చే ఆస్కారం ఉందన్న. ఎందుకంటే అందరూ కూడా చెప్పే ప్రతి రాజకీయాలు చెప్తాడు నాకు ఇన్ని లక్షలు వస్తాయని, కానీ నేనే నా అసెస్మెంట్ మాత్రం అరవై నుంచి డెబ్బై వేలు వచ్చే ఆస్కారం ఉంది. ఎందుకంటే ఈ ఎస్పెషలీ కా ఈ Srikalahasti లో ఒక రౌడీ తయారయ్యాడు అన్న, మధుసూదన్ రెడ్డి అనే గూండా తయారయ్యి ప్రతి దగ్గర మాఫియా సిస్టమ్ పెట్టాడు. టెంపుల్ మాఫియా కావచ్చు, ల్యాండ్ మాఫియా కావచ్చు, శాండ్ మాఫియా కావచ్చు, అలానే ఫ్యాక్టరీ మాఫియా కావచ్చు, ఈ రకంగా అనేక దగ్గర నుంచి సోర్సెస్ దగ్గర నుంచి అన్నీ ఏటీఎంలాగా పేటీఎం లాగా వాడుకొని ఆయన ఆయన ఫ్యామిలీ ప్రతి మండలం పెట్టుకొని దోచేస్తున్నారన్న. అలానే కనీసం ఈరోజు చెరువుల్లో కూడా బూడికలు కూడా తీయలేని పరిస్థితి ఉందంటే ఏ రకంగా వీళ్ళు పనిచేస్తారో ఆలోచించాలి. దగ్గర దగ్గర సంవత్సరాల నుంచి ఒక లైట్ వేయలేదంటే ఏ రకంగా పనిచేస్తారో ఆలోచించాలి. కనీసం రోడ్ల మీద గుంతలు పడిన తర్వాత దాన్ని కనీసం తారేసి బాగు చేయలేదంటే మొత్తం రోడ్ వేసాడు డబ్బులు లేవంటాడు, ఎందుకంటే ఫ్రీ బీజీ ఏదో అన్నాడు కదా. సో కనీసం గుంతలు బొక్కలన్నకు బూడ్చండి అయ్యా, అది కూడా లేకుండా చేసేట్లా. కనీసం ఇంటి మీద కావాలో చెత్త బండి వసూలు చేస్తూ ఉండవు కదా, దానికైనా చెత్త తీయండి అయ్యా. ఏమో చేయకనే మా ఏ ముఖం పెట్టుకొని మీరు వెళ్ళి ఓట్లాడతారయ్యా? సిగ్గు లేకుండా శరం లేకుండా ఈరోజు వెళ్ళి ఏ రకంగా మీరు ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు అడుగుతా ఉండా. వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఎవరైతే ఎమ్మెల్యేలు వస్తూ ఉండారో ఇంకా కూడా మీరు తిరగబడాలా, వాళ్ళ ముఖం మీద ఉంచాలా, వాళ్ళ ముఖం మీద దుమ్మేయాలా అని చెప్తున్నాను.
అంటే ప్రజలు ఏం చెప్తున్నారు? మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు? వాళ్ళ సమస్యలు ఏం చెప్తున్నారు? వాళ్ళకి ఏం హామీలు ఇస్తారు మీ సార్ ఎమ్మెల్యేగా గెలిచాక?
అన్నా ఒకటి మాత్రం నిజమన్నా, ఒక దాంట్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి బాగా సక్సెస్ అయ్యాడు. ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా ఉన్న ఇన్ని కోట్ల జనాభాల్ని గుప్పెట్లో పెట్టుకొని భయపిస్తా ఉన్నాడు. ఆ భయం అనేది Jaganmohan Reddy and batch create చేయడంలో సక్సెస్ అయింది. ఈరోజు inews వెళ్ళి వెళ్ళి నువ్వు మైకు పెట్టి ఎవరు కోటేస్తా ఉన్నావు కదా, తలగీక్కొని నువ్వు ఎవడు కోటేస్తా అంటే మమ్మల్ని దాంతాడేమో, ఒక టీడీపీకి వస్తాడంటే సాయంత్రం వెళ్ళి మమ్మల్ని చంపుతారేమో అని భయంతో అది కూడా చెప్పడంలే. కాబట్టి రేపు వచ్చే రోజుల్లో నేను క్లియర్ కట్ చెప్తా ఉన్నాను, definitely we are going to N D A is going to form the
అంటే చాలా మంది ఇప్పుడు YC Y C P ఎంపీటీసీలు చాలా మంది రోజు వలసలు కూడా టీడీపీలో జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఎలక్షన్ మీ విజయాన్ని సహకరిస్తాయని అనుకుంటున్నారు.
డెఫినెట్గా అన్న. ఎలక్షన్ వాళ్ళు ఏ రకంగా డబ్బులు ఇచ్చినారో, ఏ రకంగా చింపేసినారో, ఏ రకంగా వన్ సైడ్ చేస్తున్నారో మీ కళ్ళ ముందు జరిగింది. లేకుంటే ఈ మొగాలకి అన్ని అన్ని వస్తాయి ఆ జెడ్పీటీసీలు, జెడ్పీసీ, ఎంపీటీసీలు. రేపు వచ్చే కాలంలో చూపిస్తా ఏ రకంగా ప్రభుత్వం ఉంటుందో, మీరు నిరూపించిందిగా. సో కాబట్టి అన్ని బ్రహ్మాండం జరుగుతాయని చెప్పి కోరుకుంటున్నాను.
bojjala sudheer reddy గారు చెప్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా తన విజయం పట్ల కూడా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కాళహస్తిలో రౌడీ రాజ్యం జరుగుతోందని, త్వరలోనే ప్రజలు దానికి సంబంధించి బుద్ధి చెప్తారని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఈరోజు ఘనంగా కూటమి నేతలతో కార్యకర్తలతో కలిసి ఆయన నామినేషన్ అయితే దాఖలు చేయడం చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇది Srikalahasti లో bojjala sudheer reddy నామినేషన్ సందర్భంగా తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Srikalahasti.